Welcome to KL9 news. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పై అతని కార్యదక్షతపై కాంట్రాక్టు నర్సులకు నమ్మకం ఉంది. ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సుల కౌన్సిలింగ్ ఆపాలి. లేని పక్షంలో నిరసన ఉధృతం చేస్తాం. నిరసనకు బాసటగా నిలిచిన తెలుగు శక్తికి కృతజ్ఞతలు. నర్సుల struggle committee state coordinator G Koteswararao.
రాష్ట్రంలోని వివిధ ఆసుపత్రుల్లో పనిచేస్తున్న తమను రెగ్యులర్ చేయాలని కాంట్రాక్ట్ నర్సులు గడిచిన 5 రోజులుగా నిరసన తెలియజేస్తున్న సంగతి తెలిసిందే. కేజీహెచ్ క్లాక్ టవర్ వద్ద కాంట్రాక్ట్ నర్సులు మంగళవారం కూడా నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా నర్సుల స్ట్రగుల్ కమిటీ స్టేట్ కోఆర్డినేటర్ జి కోటేశ్వరరావు మాట్లాడుతూ ఈ నెల 11వ తేదీన ఏఎన్ఎంలకు స్టాఫ్ నర్సులుగా పోస్టింగ్ ఇస్తూ నిర్వహించే కౌన్సిలింగ్ ను నిలిపివేయాలన్నారు. లేని పక్షంలో తమ నిరసనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇప్పటి వరకు విధులకు ఆటంకం కలిగించకుండా శాంతియుతంగా అతి తక్కువ మందితో నిరసన వ్యక్తం చేస్తున్నామన్నారు. తమ నిరసనకు ఏ రాజకీయ పక్షం సంఘీభావం తెలపకపోయేటప్పటికీ తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ బాసటగా నిలిచారన్నారు. కాంట్రాక్ట్ నర్సులకు తెలుగు శక్తి చొరవతో కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఆశాభావంతో ఉన్నామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అతని కార్యదక్షతపై తమకు నమ్మకం ఉందని, ఖచ్చితంగా కాంట్రాక్ట్ నర్సులను స్టాఫ్ నర్సులుగా రెగ్యులర్ చేస్తారని భావిస్తున్నామన్నారు.
అండి, నేను ఆంధ్రప్రదేశ్ నర్సెస్ స్టేట్ కమిటీ. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు కోటేశ్వరరావు, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ అండి. ఆంధ్రప్రదేశ్ నర్సెస్ స్టేట్ కమిటీ స్టేట్ కోఆర్డినేటర్ని. ఈరోజు సుమారు వారం రోజుల నుంచి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నామండి. ఏ రోజు కూడా విధులు బహిష్కరించి పేషెంట్లు వదిలిపెట్టి స్టాఫ్ నర్స్ బయటకు రారు. అలాంటి స్టాఫ్ నర్సులు ఈరోజు పేషెంట్లు వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారంటే దానికి కారణం ఒకటేనండి. గౌరవనీయులు కృష్ణబాబు గారు జీవో నెంబర్ 115 అని ఒకటి రిలీజ్ చేశారు. ఆ జీవో నెంబర్ 115 ప్రకారం ఏఎన్ఎం చదువుకున్న వాళ్ళందరికీ కూడా స్టాఫ్ నర్స్ ప్రమోషన్ కల్పించడం, ఏదైతే రెగ్యులర్ వేకెన్సీస్ ఉన్నాయో ఆ రెగ్యులర్ వేకెన్సీలో వాళ్ళందరినీ కూర్చోబెట్టి 5,000 రూపాయలు ఇన్సెంటివ్స్ వాళ్ళ చేత స్టాఫ్ నర్స్ డ్యూటీలు చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. సో దీని ప్రకారం చూస్తే స్టాఫ్ నర్స్ ఏదైతే రెగ్యులర్ ఎగ్జిస్టింగ్ వేకెన్సీ ఉందో ఆ వేకెన్సీలో ఏఎన్ఎంస్ కూర్చోబెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయండి. దానివల్ల ఏంటంటే రాబోయే రోజుల్లో స్టాఫ్ నర్స్ అనేది ఏఎన్ఎంలో స్టాఫ్ నర్సులు అయితే స్టాఫ్ నర్స్ చదువుకున్న వాళ్ళు రాష్ట్రంలో 11,500 మంది కాంట్రాక్ట్ బేసిస్ లో చేసిన వాళ్ళు, 2 లక్షల మంది ప్రైవేట్ హాస్పిటల్లో చేస్తున్న వాళ్ళు, సంవత్సరానికి 10,000 మంది పిల్లలు నర్సింగ్ పిల్లలు రిలీవ్ అవుతున్నారండి. వీళ్ళ భవిష్యత్తు అంతా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఇది నిజంగా పేషెంట్ ప్రాణాలతో చెలగాటం అండి. అన్క్వాలిఫైడ్ పీపుల్, అన్స్కిల్డ్ పీపుల్ వాళ్ళని తీసుకొచ్చి స్టాఫ్ నర్సులతో బెడ్ సైడ్ పని చేయిస్తే పేషెంట్ కూడా చాలా ప్రమాదం అండి. ప్రజల ఆరోగ్యంతో ఏదైతే ఆటలాడుతున్న ఈ జీవోని వెంటనే రద్దు చేసి ఇప్పటి వరకు కాంట్రాక్ట్ లో పనిచేస్తున్న 11,500 మందిని రెగ్యులర్ చేయండి. ఎవరైతే స్టాఫ్ నర్స్ చదువుకున్నారో, BSc nursing, MS nursing, general nursing చేశారో అలాంటి క్వాలిఫైడ్ పీపుల్సే స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకే స్టాఫ్ నర్స్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటున్నామండి. తక్షణమే వెంటనే జీవో నెంబర్ 115ని రద్దు చేయకపోతే ఇప్పటి వరకు కూడా పాక్షికంగా విధులు బహిష్కరణ చేసి నిరసన తెలియజేస్తున్నామండి. ఇక నుంచి మొత్తం ఎమర్జెన్సీ సర్వీసులతో సహా బైకాట్ చేసి రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేసి ధర్నాలు కూడా చేసి ఎక్కడా కూడా దేనికి కూడా వెనకాల పోమని తెలియజేసుకుంటున్నామండి. Thank you.
కేజీహెచ్లో ఇప్పుడు ఈ పిల్లలకి ఈ ఏఎన్ఎం స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు కదా, ఎంప్లాయీస్, వాళ్ళకి పూర్వం గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఏదైనా కేసు వస్తే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అవేర్నెస్ కోసం ఒక 1.5 year training ఇవ్వండి, ఇచ్చి వాళ్ళకి మళ్ళీ ఈ పోస్టింగ్ ఇవి వెనక్కి పంపించండి. ఏదైనా కేసు వస్తే వాళ్ళు టేక్ చేసేలాగా ఉండాలి, డాక్టర్ వచ్చే వరకు లేదా స్టాఫ్ నర్స్ వచ్చే వరకు అని కాకుండాను వాళ్ళు కూడా వాళ్ళు ఓన్లీ డెలివరీస్, ఓన్లీ ఇమ్యునైజేషన్, వ్యాక్సినేషన్సే కాదు, అన్నీ కూడా చేయగలిగేలా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయండి అని చెప్పి ఇచ్చారండి. ఇప్పుడు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి కౌన్సిలింగ్ పెట్టి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇచ్చి వాళ్ళకందరికీ హెడ్ నర్స్ రెగ్యులర్ దాంట్లో కలిపేయమన్నారంట. అంటే వాళ్ళ సర్వీస్ ఇందులో కలపమన్నారండి. అంటే 28 సంవత్సరాలనే హెడ్ నర్స్ అవ్వలేదండి. 28 ఏళ్ళకి కూడా హెడ్ నర్స్ అవ్వని వాళ్ళు చాలా మంది ఉన్నారు రెగ్యులర్ వాళ్ళు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళే వచ్చేస్తారు. నెక్స్ట్ పిల్లలందరూ 15 సంవత్సరాల నుండి కష్టపడి చేస్తున్నారండి. ఈ రోజు కాకపోతే రేపైనా రెగ్యులర్ అవుద్ది, మేము కష్టపడతాం అని అలా ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ కష్టపడి చేస్తున్నారండి అన్ని జిల్లాల్లో కూడాను. కానీ వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి, వాళ్ళకి మిస్ చేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేయమనండి. ఇంకా చాలా ఇదే కేజెస్ లో 250 పోస్టులు ఇంకా ఫిల్ చేయాలండి. 1:20 చేస్తున్నామండి. ఒక పేషెంట్కి 20 మంది ఉండాలి, ఒక స్టాఫ్ నర్సు 20 మందికి చేస్తున్నారు. సో ఇంకా 250-300 పోస్టులు ఫిల్ చేయాలి దాన్ని బట్టి అయితే ఇక్కడ బెడ్ సెంటర్స్ బట్టి అలా వీళ్ళందరికీ రెగ్యులర్ చేసి పోస్టులు తీయమనండి. కొత్త పోస్టులు కాంట్రాక్ట్ బేసిస్ నెక్స్ట్ వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ ఇమ్మనండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ విషయంలో గవర్నమెంట్ వాళ్ళకి ఈ బ్రేక్ చేయాలండి, వాళ్ళకి కౌన్సిలింగ్ పెట్టకుండా పోస్టింగ్ ఇవ్వకుండా బ్రేక్ చేయాలి. దయచేసి అది ఒక్కటే విన్నపం అండి ఈ పిల్లలందరి తరపున, మా తరపున. వీళ్ళకి రెగ్యులర్ చేయండి. కష్టపడ్డారండి కోవిడ్ లో, ఏమైనా మన వాళ్ళు ఎవరు రాలేదండి ముందుకే. కోవిడ్ లో ఈ 341 ఈ రేట్లు కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారండి, కాంట్రాక్ట్ బేస్ వాళ్ళే కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారండి. పిల్లలు కిట్లు వేసుకొని వాళ్ళకి ఊపిరి ఆడకపోయినా వాళ్ళ ప్రాణాలకి, చంటి పిల్లలండి, పిల్లల్ని వదిలి భర్తను వదిలి సిక్కైన అత్తమామల్ని తల్లిదండ్రులను వదిలి వీళ్ళు హాస్పిటల్లోనే 24 గంటలు ఉండిపోయి చేశారండి. అవి కూడా గవర్నమెంట్ వీళ్ళకి ఏమీ ఆలోచించలేదండి. అయ్యో అలాంటి టైం అప్పుడు వాళ్ళు కష్టపడ్డారు, మనం వాళ్ళకి రెగ్యులేట్ చేద్దాం, వాళ్ళు ఇచ్చే సర్వీస్ న్యాయం చేద్దాం అని చెప్పి గవర్నమెంట్ ఒక్కటి ఆలోచిస్తే బాగుందండి. అది ఒక్కటి చేయమండి, వీళ్ళకి రెగ్యులేట్ చేయమనండి. వాళ్ళకి పోస్టులు ఇచ్చుకుంటారో ఏం చేసుకుంటారో అది ప్రక్కన పెడితే ఫస్ట్ వీళ్ళకి రెగ్యులేట్ చేసి వాళ్ళకి ఫిల్ చేయమనండి. వీళ్ళకి రెగ్యులేట్ చేయమనండి, వాళ్ళకి ఫిల్ చేసి ఇమ్మనండి, పెట్టండి, పెట్టి ఆ న్యాయం వీళ్ళకి జరగాలండి. ముందు
మేడం, ఇన్ని రోజులు బట్టి చేస్తున్నారు, ఈ పాటికి అధికారులు ఇంకా ఎందుకు స్పందించలేదు అంటారు?
స్పందించలేదంటే ఇది పూర్వ గవర్నమెంట్ ఇచ్చిందండి.
వాళ్ళదంతా వీళ్ళు వారం వారం వీళ్ళే వెళ్ళి గవర్నమెంట్ దగ్గర వాళ్ళంతా వెళ్ళిపోయి వీళ్ళకి ఎవరికి తెలియదండి పాపం. ఎందుకు ఎంతసేపు పేషెంట్కి మనం ట్రీట్మెంట్ ఇచ్చామా లేదా, పేషెంట్కి మనం న్యాయం చేస్తామా లేదా, ఇక్కడ అమ్మ డ్యూటీలు ఇలా ఈ ఆలోచనతో వీళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఉద్యోగాలు చేయకుండా అక్కడ సెక్రటరేట్కి వెళ్ళి గవర్నమెంట్ దగ్గర మొత్తం 1 ఇయర్ నుండి వాళ్ళు అక్కడే తిరుగుతున్నారండి. తిరిగి వాళ్ళు సాధించుకొచ్చారు. పాపం వీళ్ళు గొడ్డుల్లా కష్టపడి పేషెంట్ కోసం ఆలోచించుకొని ఉండిపోయారండి. వీళ్ళు వెళ్తే అవునండి,
ఎన్ని రోజులు చేస్తారు మేడం? ఇంకా ఎన్ని రోజులు డిమాండ్ ఉంది? ఇంకెన్ని రోజులు చేస్తారు?
వీళ్ళకి రెగ్యులర్ చేసే వరకు వాళ్ళకు కనీసం వాళ్ళు బ్రేక్ చేయండి, వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకుండా రద్దు చేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేసి న్యాయం చేయమనండి, వీళ్ళకి రెగ్యులర్ చేసి న్యాయం చేయమనండి చాలు.
ఇప్పుడు మెయిన్ వాళ్ళ target not only contract basis అండి, స్టాఫ్ నర్సెస్ అనే ప్రొఫెషన్ వాళ్ళ టార్గెట్. ఇక్కడ కాంట్రాక్టా రెగ్యులరా అన్నది కాదు.
ఇవన్నీ 4 సంవత్సరాలు చదువుకున్నారండి.
ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఇప్పుడు 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు మేము సీనియర్స్ ఉన్నాము ఈ క్యాడర్ లో. సో మమ్మల్ని కనుక జనరల్ నర్సింగ్ చేసేస్తే, అంటే జిఎన్ఎం గా ప్రమోట్ చేసేస్తే హెడ్ నర్సెస్ లిస్ట్ లో మేము టాప్ లోకి వచ్చేస్తాము అనేది వాళ్ళ ప్లాన్ చేస్తున్నారండి.
అంత
అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు.
గవర్నమెంట్ ఆలోచించాలి.
గవర్నమెంట్ మీ ప్రధాన డిమాండ్స్ ఏంటంటే అసలు ఏంటి ఎన్ని రోజులు అయింది కదా, డిమాండ్స్ ఏంటి చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు ఒక విషయం అండి, ఒక విషయం అండి,
వాళ్ళకి స్టాఫ్ నర్స్ పోస్ట్ ఇవ్వకూడదు.
ఎవరో ఒక్కరు మాట్లాడండి, ఇద్దరు వాయిస్లు రావు.
ఒక విషయం అండి. ఇప్పుడు ఏఎన్ఎంస్ కిందన ఆశా వర్కర్లు పనిచేస్తున్నారండి. అందులో కూడా 10th class చదువుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కూడా ఆ టైంకి ఏమీ అవకాశాలు లేక ఆశా వర్కర్ల కింద జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏఎన్ఎం ఏదైతే వర్క్ చేస్తుందో అంత స్టాటిస్టిక్స్ అన్ని కూడా వాళ్ళు అప్లోడ్ చేసి ఏఎన్ఎంకి ఇస్తే ఏఎన్ఎం గారు వచ్చి గవర్నమెంట్ సబ్మిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆశా వర్కర్లకి ఇలాగే ఇప్పుడు ఏఎన్ఎంస్ కి 16 నెలలు ట్రైనింగ్ ఇచ్చి జనరల్ నర్సింగ్ ఇచ్చేయమన్నారు కదా, జిఎన్ఎం పోస్టింగ్ ఇమ్మన్నారు కదా. మరి ఆశా వర్కర్లకి అంటే ఏఎన్ఎంస్ కి 16 నెలలు అయినప్పుడు జనరల్ నర్సింగ్ చేయడానికి ఆశా వర్కర్లకి 8 నెలలు ఇస్తే ఏఎన్ఎం ప్రమోషన్ ఇచ్చేయచ్చు కదా. డైరెక్ట్ వాళ్ళు ఏఎన్ఎంస్ అయిపోతారు కదా, అప్పుడు ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు కదా. ఆ పని చేయమనండి, ఆ పని చేయమనండి.
ఏఎన్ఎంస్ ఉండరు కదా, ఏఎన్ఎంస్ అనే వాళ్ళు ఉండరు.
జిఎన్ఎంస్ ఎందుకండి? జిఎన్ఎం అనేది క్యాడర్ ఎందుకని డిగ్రేడ్ చేస్తారు?
4 సంవత్సరాలు కష్టపడి చదువుకొని వాళ్ళు 15 నెలల నుండి ట్రైనింగ్ ఎలాగా చేస్తున్నారండి.
మా ప్రొఫెసర్ని దేనికండి డిగ్రేడ్ చేస్తున్నారు? దేనికి డిగ్రేడ్ చేస్తున్నారండి?
ఇప్పుడు వాళ్ళకి ఏంటి ఈ రోజు ఇచ్చింది ఈ రోజు
ఒకరు చెప్పట్లేదమ్మా, ఇద్దరు
మనకి డాక్టర్ ఇచ్చేమనండి, మనకు కూడా డాక్టర్ ఇచ్చేమనండి.
ఇప్పుడు ట్రైనింగ్ అవుతున్న పిల్లలు
మేడం ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎవరో ఒకరు మాట్లాడారు, రెండు వాయిస్లు వెళ్ళవు, ఒకరు మాట్లాడారు.
క్లారిటీగా ఒకరు చెప్తే రెండు వాయిస్ అయితే రావు. మీరు మొత్తం కాదు, మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ అయితే మీరు
ఎప్పుడైనా
GO number 112
చెప్పండి. మీరు అన్ని రద్దు చేయాలి అని చెప్తే మేము
రద్దు చేయాలి.
సార్ మెయిన్ మోటో ఏమీ లేదు సార్, ఒక్కసారి మోటో ఇప్పుడు
మేడం ఒకరు మాట్లాడి ఒకరే మాట్లాడండి, ఇద్దరు మాట్లాడకండి.
స్టాఫ్ నర్స్ చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇవ్వాలి.
ఏమీ లేదు సార్. ప్రజెంట్ ఏఎన్ఎంస్ కి
మేము చెప్పింది మీకు అర్థం.